ఓం శాంతి. 27-7-2025. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు రివైజ్. 14-3-2006. పరమాత్మ మిలనం కొరకు వ్యతిరేకమైన నేను అనే భావనను కాల్చేసే హోలీ జరుపుకోండి. దృష్టి యొక్క పిచికారీ ద్వారా సర్వాత్మలకు సుఖము, శాంతి, ప్రేమ, ఆనందం అనే రంగును వేయండి. ఈరోజు హోలీయెస్ట్ అత్యంత పవిత్రుడైన తండ్రి తమ హోలీ పవిత్రమైన పిల్లలను కలుసుకుంటూ ఉన్నారు. నలువైపులా ఉన్న హోలీ పిల్లలు దూరంగా కూర్చుని ఉన్న సమీపంగా ఉన్నారు. బాప్దాదా ఇలాంటి హోలీ అనగా మహాన్ పవిత్రాత్మల మస్తకంపై మెరుస్తూ ఉన్న భాగ్య నక్షత్రాన్ని చూస్తున్నారు. ఇలాంటి మహాన్ పవిత్రులుగా పూర్తి కల్పంలో మరెవ్వరూ తయారవ్వరు. ఈ సంగమయుగంలో పవిత్రత వ్రతాన్ని తీసుకునే భాగ్యశాలి పిల్లలే భవిష్యత్తులో డబల్ పవిత్రులుగా అవుతారు. అనగా శరీరం నుండి కూడా పవిత్రులు మరియు ఆత్మ కూడా పవిత్రంగా అవుతుంది. ఇలాంటి పవిత్రులుగా ఏ ధర్మాత్మలు కూడా అవ్వలేదు, ఏ మహాత్మలు కూడా అవ్వలేదు. వాహ్ నా మహాన్ పవిత్రాత్మలు వాహ్ అని బాప్దాదాకు పిల్లలపైన మీపై గర్వం ఉంది. డబల్ పవిత్రులుగా డబల్ కిరీటధారులుగా కూడా ఎవ్వరూ తయారవ్వరు. డబల్ కిరీటధారులుగా కూడా శ్రేష్ఠాత్మలైన మీరే అవుతారు. మీ ఆ డబల్ పవిత్ర డబల్ కిరీటధారి స్వరూపం ఎదురుగా వస్తుంది కదా. కనుక ఈ సంగమయుగంలో పిల్లలైన మీ ప్రాక్టికల్ జీవితం ఏదైతే తయారైందో ఆ జీవితంలోని ఒక్కొక్క విశేషత యొక్క స్మృతి చిహ్నమును ప్రపంచంలోని వారు పండుగ రూపంలో జరుపుకుంటూ ఉంటారు. ఈరోజు కూడా మీరందరూ స్నేహం అనే విమానంలో హోలీ జరుపుకునేందుకు వచ్చి చేరుకున్నారు. హోలీ జరుపుకునేందుకు వచ్చారు కదా. మీరందరూ మీ జీవితంలో పవిత్రత యొక్క హోలీని జరుపుకున్నారు. ప్రతి ఆధ్యాత్మిక రహస్యానికి ప్రపంచంలోని వారు స్థూలమైన రూపాన్ని ఇచ్చేశారు. ఎందుకంటే దేహాభిమానంలో ఉన్నారు కదా. మీరు ఆత్మ అభిమానులు, ఆధ్యాత్మిక జీవితం కలవారు, కానీ వారు దేహాభిమానం కలవారు కనుక అన్నిటినీ స్థూల రూపంలో తీసేసుకున్నారు. మీరు యోగాగ్ని ద్వారా మీ పాత స్వభావ సంస్కారాలను భస్మం చేసుకున్నారు, కాల్చారు. అయితే ప్రపంచంలోని వారు స్థూలమైన అగ్నిలో కాలుస్తారు. ఎందుకు? పాత సంస్కారాలను కాల్చకుండా పరమాత్మ సాంగత్యము అనే రంగు కూడా అంటుకోదు. బాబా ప్రభావం మన పైన పడదు. పరమాత్మ మిలనం యొక్క అనుభవం కూడా చేయలేరు. పాత సంస్కారాలు ఉంటే ఆలోచనలు, ఆ గుణాలు ఉండే కారణంగా బాబాను కలవాలి అనుకుంటే కూడా కలవడానికి కాదు, యోగం కుదరదు అంటారు. అందుకనే కనుక మీ జీవితానికి ఎంత విలువ ఉంది అంటే మీ ఒక్కొక్క అడుగు పండుగ రూపంలో జరుపుకోబడుతోంది. ఎందుకు? మీరు పూర్తి సంగమయుగమంతా ఉమంగ్ ఉత్సాహాల జీవితాన్ని తయారు చేసుకున్నారు. మీ జీవితం యొక్క స్మృతి చిహ్నంగా వారు ఒకరోజు పండుగ జరుపుకుంటారు. కనుక మీ అందరిది ఇలాంటి సదా ఉమంగ్ ఉత్సాహాలతో సంతోషంతో నిండిన జీవితమే కదా. సదా ఉందా లేక అప్పుడప్పుడు ఉందా? సదా ఉత్సాహం ఉందా లేక అప్పుడప్పుడు ఉందా? మేం సదా ఉమంగ్ ఉత్సాహంలో ఉంటాము, సంతోషంలో ఉంటాము. సంతోషం అనేది మా జీవితానికి పరమాత్మ ఇచ్చిన విశేషమైన బహుమతి. ఏమి జరిగినా కానీ బ్రాహ్మణ జీవితం యొక్క సంతోషం, ఉమంగ్ ఉత్సాహాలు పోవు అని ఎవరైతే భావిస్తున్నారో వారు చేతులెత్తండి. ఇలాంటి అనుభవం అవుతుంది అని అనేవారు చేతులెత్తండి. బాప్దాదా పిల్లలు ప్రతి ఒక్కరి సదా సంతోషకరమైన ముఖాన్ని చూడాలని కోరుకుంటూ ఉన్నారు. ఎందుకంటే మీ వంటి అదృష్టవంతులుగా ఎవ్వరూ తయారవ్వలేరు, తయారవ్వలేదు, తయారవ్వరు కూడా. భిన్న భిన్న వర్గాల వారు కూర్చొని ఉన్నారు కదా. మరి ఇలాంటి అనుభవి మూర్తిగా అయ్యేందుకు స్వయం పట్ల ఏదైనా ప్లాన్ తయారు చేసుకున్నారా? ఫలానా వర్గం వచ్చారు, ఫలానా వర్గం వారు వచ్చారు అని బాప్దాదా సంతోషిస్తున్నారు. స్వాగతం, వచ్చినందుకు శుభాకాంక్షలు. సేవ యొక్క ఉమంగ్ ఉత్సాహాలు బాగున్నాయి, కానీ మొదట స్వయం కోసం ప్లాన్ తయారు చేసుకోండి. బాప్దాదా చూశారు, అన్ని వర్గాల వారు ఒకరికంటే ఒకరు ముందుగా మరియు చాలా మంచి ప్లాన్స్ తయారు చేస్తున్నారు. అయితే వాటితో పాటు స్వఉన్నతి కోసం ప్లాన్ తయారు చేసుకోవడం చాలా అవసరం. బాప్దాదా ఏం కోరుకుంటున్నారు అంటే ప్రతి వర్గము వారు స్వఉన్నతి కోసం ప్రాక్టికల్ ప్లాన్ తయారు చేసుకోవాలి మరియు నంబర్ తీసుకోవాలి. మీరందరూ సంఘటిత రూపంలో కలుస్తారు కదా. విదేశీయులు కానీ భారత్ వాసులు కానీ మీటింగ్ చేస్తారు, ప్లాన్లు తయారు చేస్తారు. బాప్దాదా అందులో కూడా సంతోషిస్తున్నారు. కానీ ఎలాగైతే ఉత్సాహ ఉల్లాసాలతో సంఘటిత రూపంలో సేవా ప్లాన్లు తయారు చేస్తారో అలాగే అంతే ఉమంగ్ ఉత్సాహాలతో స్వఉన్నతి యొక్క నంబరును ఇంకా అటెన్షన్ ఇచ్చి తయారు చేసుకోవాలి. ఈ నెలలో ఈ వర్గం వారు స్వఉన్నతి యొక్క ప్లానును ప్రాక్టికల్లోకి తీసుకొచ్చారు అని బాప్దాదా వినాలి అని కోరుకుంటూ ఉన్నారు.
ఏ ఏ వర్గాల వారు వచ్చారు వారందరూ చేతులెత్తండి. మంచిది, చాలామంది వచ్చారు. 5-6 వర్గాల వారు వచ్చారని విన్నాం, భలే వచ్చారు, చాలా మంచిది. ఇప్పుడు ఇంకా ఒక చివరి టర్న్ మిగిలి ఉంది బాబా పైనుండి రావడానికి. బాప్దాదా హోంవర్క్ అయితే ఇచ్చేశారు. బాప్దాదా ప్రతిరోజు రిజల్ట్ చూస్తారు. బాప్దాదా చివరి టర్నులో లెక్కాచారం తీసుకుంటారు అని మీరు భావిస్తారు, కానీ బాప్దాదా ప్రతిరోజు రిజల్ట్ చూస్తారు. చివరి టర్న్కి ఇప్పుడు ఇంకా 15 రోజులుంది. ఈ 15 రోజులలో ప్రతి వర్గం వారు, వర్గాలంటే ఇంజనీర్లు, డాక్టర్లు, వ్యాపారస్తులు, ఈ వర్గం వారందరూ కూడా ఎవరైతే ప్రతి వర్గం వారిలో వచ్చారో వారు, మరియు ఎవరైతే రాలేదో ఆ వర్గాలకు నిమిత్తమై ఉన్న పిల్లలు కూడా బాప్దాదా సూచన ఇస్తున్నారు అందరికీ. ప్రతి వర్గము వారు తమ స్వఉన్నతి కోసం ఏదో ఒక ప్లాన్ తయారు చేసుకోండి. ఏదైనా ఒక విశేషమైన శక్తి స్వరూపంగా అయ్యేందుకు కానీ, లేక విశేషంగా ఏదో ఒక గుణమూర్తిగా అయ్యేందుకు కానీ, లేక విశ్వ కళ్యాణం కొరకు లైట్ మైట్ ఇచ్చేందుకు కానీ ప్రతి వర్గము వారు పరస్పరంలో నిశ్చితం చేసుకోండి. తర్వాత చెక్ చేసుకోండి. వర్గంలో సభ్యులుగా అయ్యి చాలా మంచి పని చేశారు, కానీ ప్రతి సభ్యుడు నంబర్ 1గా అవ్వాలి. కేవలం ఫలానా వర్గంలోని సభ్యులు అని పేరు నమోదైతే సరిపోదు. ఫలానా వర్గంలో స్వఉన్నతి యొక్క సభ్యునిగా పేరు రావాలి. ఇది జరుగుతుందా? వర్గాలకు నిమిత్తంగా ఉన్నవారు లేచి నిలబడండి. విదేశంలో కూడా ఎవరైతే 4, 5 మంది నిమిత్తులుగా ఉన్నారో వారు లేవండి. బాప్దాదాకైతే అందరూ చాలా శక్తిశాలి మూర్తులుగా అనిపిస్తూ ఉన్నారు, చాలా మంచి మూర్తులుగా ఉన్నారు. మరి 15 రోజులలో మేము కొంత చేసి చూపిస్తాము అని మీరందరూ భావిస్తున్నారా? చెప్పండి, చేయగలరా? పూర్తి పురుషార్థం చేస్తాం బాబా అని అన్నారు. బాబా అన్నారు, ఏం చేయగలరు చెప్పండి. అడ్మినిస్ట్రేషన్ వర్గం వారు ఎవ్వరూ క్రోధం చేసుకోరాదు అని ప్లాన్ తయారు చేశాం బాబా అన్నారు. మరి ఎంక్వైరీ కూడా చేస్తున్నారా? మీరు టీచర్ అక్కాయిలు ధైర్యం చేసి 15 రోజుల్లో ఎంక్వైరీ చేసి నిజంగా క్రోధముక్తులయ్యారా, ఇంకా క్రోధంలో ఉన్నారా, ఎంక్వైరీ చేసి రిజల్ట్ చెప్పగలరు. విదేశీయులైతే చేయగలమని అంటున్నారు, మరి మీరేమని భావిస్తున్నారో? చేయగలరా? భారత్వాసులు చెప్పండి, చేయగలరా? మీ అందరి ముఖాలను చూసి రిజల్ట్ బాగుంది అని బాప్దాదా కనిపిస్తోంది. ఒకవేళ 15 రోజులు కూడా అటెన్షన్ ఉంచే పురుషార్థం చేస్తే ఈ అభ్యాసం ముందు కొరకు కూడా పనికొస్తుంది.
ఇప్పుడు ఏదైనా గుణము లేక ఏదైనా శక్తి రూపం యొక్క లక్ష్యాన్ని తీసుకునేందుకు మీటింగ్ చేయండి. ఇందులో బాబా నంబర్ ఇస్తారు. స్వసేవలో ఏ ఏ వర్గం నంబర్ 1గా ఉంది అని బాప్దాదా అయితే చూస్తూ ఉంటారు. ఎందుకంటే బాప్దాదా చూశారు, చాలా మంచి ప్లాన్లు తయారు చేస్తారు. కానీ సేవ మరియు స్వ ఉన్నతి రెండు తోడు తోడుగా లేకుంటే సేవా ప్లాన్లో ఎంత సఫలత జరగాలో అంత జరగదు. కనుక సమయం యొక్క సమీపతను ఎదురుగా చూస్తూ సేవ మరియు స్వఉన్నతిని కంబైన్డ్గా ఉంచుకోండి. కేవలం స్వఉన్నతి మాత్రమే ఉండకూడదు, సేవ కూడా ఉండాలి. కానీ స్వఉన్నతి యొక్క స్థితిలో సేవలో ఎక్కువ సఫలత ఉంటుంది. సేవలో లేక స్వఉన్నతిలో సఫలత పొందాలి, విజయం పొందాలి అంటే గుర్తు స్వయంతో స్వయం కూడా సంతుష్టంగా ఉంటారు. మరియు ఎవరికైతే సేవ చేస్తారో వారికి కూడా సేవ ద్వారా సంతుష్టత అనుభవం అవ్వాలి. ఒకవేళ స్వయానికి కానీ లేక ఎవరి సేవకైతే నిమిత్తమయ్యారో వారికి కానీ సంతుష్టత అనుభవం అవ్వలేదు అంటే సఫలత తక్కువ వస్తుంది, శ్రమ ఎక్కువ చేయాల్సి వస్తుంది. సేవలో మరియు స్వ ఉన్నతిలో సహజంగా సఫలతను ప్రాప్తి చేసుకునే గోల్డెన్ తాళం చెవి ఏదో మీ అందరికీ తెలుసు. అనుభవం అయితే అందరికీ ఉంది. గోల్డెన్ తాళం చెవి ముఖము, నడవడిక, సంబంధ సంపర్కాలలో నిమిత్త భావము, నిర్మాణ భావం, నమ్రతాభావం, నిర్మల వాణి. బ్రహ్మబాబా మమ్మాలను చూస్తారు కదా. కానీ ఇప్పుడు అక్కడక్కడ సేవ యొక్క సఫలతలో శాతం వస్తుంది. దానికి కారణం ఏమిటి? ఏం కోరుకుంటారు అది, ఎంత చేస్తారో అంత, ఎంతగా ప్లాన్ తయారు చేస్తారో అంత సఫలత కాకుండా అందులో శాతం ఎందుకు వస్తుంది? బాప్దాదా చాలామందిలో సఫలతలో లోపం రావడానికి ఒక శబ్దము కారణంగా ఉండడాన్ని చూశారు. అది ఏది? నేను. నేను అనే మాట మూడు ప్రకారాలుగా ఉపయోగపడుతుంది. దేహి ఆత్మ అభిమాని స్థితిలో కూడా నేను ఆత్మ అని నేను అనేది వస్తుంది. దేహ అభిమానంలో కూడా శరీరాన్ని నేను ఏది చేస్తానో ఏది చెబుతానో అది కరెక్టు, నేను బుద్ధివంతుడని, ఈ విధంగా హద్దు యొక్క నేను అనేది దేహాభిమానంలో వస్తుంది. మూడవది, ఎప్పుడైనా ఎవరైనా నిరాశ చెందినప్పుడు కూడా నేను అనేది వస్తుంది. నేను ఇది చెయ్యలేను, నాలో ధైర్యం లేదు, నేను ఇది వినలేను, నేను ఇది ఇముడ్చుకోలేను, నాకు ఈ సహనం లేదు. ఈ విధంగా మూడు ప్రకారాల నేను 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 అనే పాటను బాప్దాదా చాలా వింటూ ఉంటారు.
బ్రహ్మబాబా జగదంబ ఎవరైతే నంబర్ తీసుకున్నారో వారిలోని విశేషత ఏమిటి అంటే వారిలో వ్యతిరేకమైన నేను అనే భావన అభావంగా, అవిద్యగా, అంటే అదేమిటో తెలియకుండా ఉండేది. బ్రహ్మబాబా ఎప్పుడు నేను సలహా ఇస్తున్నాను, నేను కరెక్ట్ అని చెప్పలేదు. బాబా బాబా బాబానే చెప్తున్నారు, బాబానే చేయిస్తున్నారు అని అన్నారు. నేను చేయడం లేదు, బాబా చేయిస్తున్నారన్నారు. నేను తెలివైన వాడను కాదు, పిల్లలు తెలివైన వారు అని అన్నారు. జగదంబ యొక్క స్లోగన్ గుర్తు ఉందా? పాత వారికి గుర్తు ఉంటుంది. జగదంబ ఏమని చెప్పేవారు అంటే, ఆజ్ఞాపించే వారి ఆజ్ఞ నడిపిస్తోంది, నేను నడవడం లేదు, నడిపించే తండ్రి నడిపిస్తున్నారు, చేయించే తండ్రి చేయిస్తున్నారు. కనుక మొదట అందరూ మీ లోపల నుండి ఈ అభిమానము మరియు అవమానం యొక్క నేను అనే దానిని సమాప్తం చేసి ముందుకు వెళ్ళండి. ప్రతి విషయంలో సహజంగానే బాబా బాబా అనేది రావాలి, సహజంగా రావాలి. ఎందుకంటే తండ్రి సమానంగా అవ్వాలి అనే సంకల్పం అయితే అందరూ తీసుకున్నారు కదా. కనుక సమానంగా అయ్యేందుకు కేవలం ఈ ఒక్క రాయల్ నేను అనే దానిని కాల్ చేయండి, మంచిది. క్రోధం కూడా చేసుకోరాదు. క్రోధం ఎందుకు వస్తుంది? ఎందుకంటే శరీరాన్ని నేను అనేది వస్తుంది కనుక క్రోధం వస్తుంది. ఇతర శరీరాలను కూడా శరీరాలనే వారు అని భావిస్తున్నారు కనుక వస్తుంది. హోలీ జరుపుకునేందుకు వచ్చారు కదా, అయితే మొదట ఏ హోలీ జరుపుకుంటారు? కాల్చే హోలీని జరుపుకుంటారు. మీరందరూ చాలా మంచివారు, చాలా యోగ్యులు. తండ్రి యొక్క ఆశా దీపాలు. కేవలం కొద్దిగా ఈ నేను అనే దానిని కట్ చేయండి. రెండు రకాల నేను, దేహాభిమానంతో నిరాశతో వచ్చేటటువంటి భావనను కట్ చేయండి. ఒక్క నేను ఆత్మ అభిమాని అనే భావనను ఉంచుకోండి. ఎందుకు బాప్దాదా చూస్తున్నారు, మీ అనేక సోదరి సోదరులు బ్రాహ్మణులు కాదు, అజ్ఞాని ఆత్మలు తమ జీవితంలో ధైర్యాన్ని కోల్పోయి ఉన్నారు. ఇప్పుడు వారికి ధైర్యం అనే రెక్కలను తగిలించాల్సి ఉంటుంది. పూర్తి నిస్సహాయులుగా నిరాశావాదులుగా అయిపోయారు కనుక ఓ దయా హృదయులు, విశ్వాత్మలపై కృప చూపించే ఇష్ట దేవాత్మలు, మీ శుభ భావన, దయా భావన, ఆత్మ భావన ద్వారా వారి భావనలను పూర్తి చేయండి. వారి దుఃఖము అశాంతి యొక్క వైబ్రేషన్లు మీకు రావడం లేదా?
మీరు నిమిత్తాత్మలు, పూర్వజులు, పూజ్యులు, వృక్షానికి కాండం, పునాది వంటి వారు. మా రక్షకులు ఎక్కడికి వెళ్ళారు, మా ఇష్ట దేవతలు ఎక్కడికి వెళ్ళారు అని అందరూ మిమ్మల్ని వెతుకుతున్నారు. తండ్రికైతే చాలా పిలుపులు వినిపిస్తున్నాయి. ఇప్పుడు మీరు స్వయం ఉన్నతి పొంది భిన్న భిన్న శక్తుల సకాష్ ఇవ్వండి. ధైర్యం అనే రెక్కలు తగిలించండి. మీ దృష్టియే మీ పిచకారి. పిచికారి అంటే కలర్స్ కొడతారు కదా హోలీ అలాంటిది. రంగురంగుల కలర్స్ ఉంటాయి. అలాగా రంగురంగుల గుణాలు అంటే మీ దృష్టి అనే పిచికారి ద్వారా సుఖము, శాంతి, ప్రేమ, ఆనందం అనే రంగులను అంటించండి వారికి. మీరైతే పరమాత్మ సాంగత్యం అనే రంగులేకి వచ్చేస్తారు ఈ ప్రభావంలోకి. ఇతర ఆత్మలకు కూడా కొద్దిగా ఆధ్యాత్మిక రంగును అనుభవం చేయించండి. పరమాత్మ మిలనం, మంగళ మిలనం యొక్క అనుభవం చేయించండి. భ్రమిస్తున్న ఆత్మలకు స్థిరమైన స్థానం యొక్క మార్గం తెలిపించండి. స్వోన్నతి కొరకు ప్లాన్ తయారు చేసుకుంటారు కదా, అందులో ఈ రాయల్ నేను అనేది రావడం లేదు కదా అని మిమ్మల్ని మీరు చెక్ చేసుకోండి. ఎందుకంటే ఈరోజు మీరు హోలీ జరుపుకునేందుకు వచ్చారు కనుక బాప్దాదా ఇదే సంకల్పం ఇస్తున్నారు. ఏదైతే దేహ అభిమానము మరియు అవమానం యొక్క నేను అనేది వస్తుందో, నిరాశతో కూడినటువంటి నేను అనేది వస్తుందో దానిని కాల్చేసి ఇక్కడ నుండి వెళ్ళండి. మీ వెంట వీటిని తీసుకెళ్ళకండి. ఏదో ఒకటి కాలుస్తారు కదా, అలాగనే అగ్నితో కాలుస్తారా ఏమిటి? జ్వాలాముఖి యోగాగ్నిని వెలిగించండి. వెలిగించడం వస్తుందా? జ్వాలాముఖి యోగం చేయడం వస్తుందా లేక సాధారణ యోగం చేయడం వస్తుందా? జ్వాలాముఖిగా అవ్వండి, లైట్ హౌస్గా అవ్వండి. ఇది ఇష్టమేనా? దయచేసి అటెన్షన్ పెట్టండి. నేను అనే భావమును కాల్చేయండి. బాప్దాదా ఎప్పుడైతే నేను నేను అనే పాట మీ నుండి వింటారో అప్పుడు స్విచ్ ఆఫ్ చేసేస్తారు. వాహ్ వాహ్ అనే పాట ఉంటే ధ్వనిని పెంచుతారు. ఎందుకంటే నేను నేను అనే దానిలో చాలా పెనుగులాట ఉంటుంది. ప్రతి విషయంలో ఇది కాదు, ఇది కాదు, ఇలా కాదు, అలా కాదు అని పెనుగులాడతారు. పెనుగులాట కారణంగా టెన్షన్ ఉత్పన్నమవుతుంది. బాప్దాదాకు తగుల్పాటు, టెన్షను, వ్యతిరేక స్వభావము మంచిగా అనిపించవు. వాస్తవానికి స్వభావము అనేది చాలా మంచి పదం. స్వభావము అంటే స్వయం యొక్క భావం, కానీ దానిని వ్యతిరేకంగా చేసేసారు. విషయాలను కూడా లాగకండి, మీ వైపు కూడా ఎవ్వరిని లాగకండి. అది కూడా చాలా వ్యాకులపరుస్తుంది. ఎవరెంతగా మీకు చెప్పినా మీ వైపు లాగకండి, విషయాన్ని కూడా లాగకండి, మీ వైపుకు కూడా లాగకండి. పెనుగులాట సమాప్తం. బాబా బాబా మరియు బాబా ఇష్టమే కదా. కనుక ఉల్టాతో కూడిన నేను అనే భావముని ఇక్కడే వదిలేసి వెళ్ళండి, మీ వెంట తీసుకెళ్ళకండి. ట్రైన్లో బరువైపోతుంది. నేను బాబా వాడిని, బాబా నా వారు అనే మీ పాట ఉంది కదా. కనుక ఒక నేను అనేది ఆత్మ అభిమానంతో కూడినది ఉంచుకోండి. రెండు రకాల నేను అనేది సమాప్తం చేయండి. మరి హోలీ జరుపుకున్నారా? సంకల్పంలో కాల్ చేస్తారా? ఇప్పుడైతే సంకల్పం చేయండి. సంకల్పం చేశారా? చేతులు ఎత్తండి. చేశారా లేక కొద్ది కొద్దిగా ఉంటుందా? కొద్ది కొద్దిగా ఉండవచ్చు అని అనుమతి ఇవ్వమంటారా? కొద్ది కొద్దిగా ఉంచుకోవడానికి అనుమతి ఉండాలి అని భావించేవారు చేతులు ఎత్తండి. కొద్దిగా అయితే ఉంటుంది కదా, ఉండదా? మీరైతే చాలా ధైర్యవంతులు. శుభాకాంక్షలు. సంతోషంతో నాట్యం చేయండి, పాటలు పాడండి, టెన్షన్తో కాదు, పెనుగులాటతో కాదు. మంచిది. ఇప్పుడు ఒక్క సెకండ్లో మనస్సు నుండి అన్ని సంకల్పాలను సమాప్తం చేసి ఒక్క సెకండ్లో ఉన్నతాతి ఉన్నత స్థానమైన పరంధామంలో ఉన్నతాతి ఉన్నతుడైన తండ్రి జతలో ఉన్నతమైన స్థితిలో కూర్చోండి. ఆత్మనక్కడ ఎరుపు బంగారు వర్ణంతో కూడిన ప్రకాశ ప్రపంచం అత్యద్భుతంగా వెలుగుతూ ఉండే తండ్రి జ్యోతి జతలో మీరు జ్యోతిని ఉంచండి. తండ్రి సమానంగా మాస్టర్ సర్వశక్తివంతులుగా ఈ విశ్వంలోని ఆత్మలకు శక్తుల కిరణాలను బాబా నుండి మనమేం పొందుతున్నాం అక్కడ, అవి అన్నీ తిరిగి విశ్వానికి ఇవ్వండి. సంకల్పం చేయండి. మంచిది. నలువైపులా ఉన్న హోలియెస్ట్ హైయెస్ట్ పిల్లలకు, విశ్వ కళ్యాణకారులైన విశేషాత్మలందరికీ, పూర్వజ్ మరియు పూజ్యాత్మలందరికీ, తండ్రి హృదయ సింహాసన అధికారి పిల్లలందరికీ బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు, హృదయపూర్వక ఆశీర్వాదాల సహితంగా హృదయపూర్వక ప్రేమ మరియు నమస్తే. దూర దూరాల నుండి వచ్చిన లెటర్స్, కార్డులు, ఈమెయిల్స్, కంప్యూటర్ ద్వారా సందేశాలు బాప్దాదాకు లభించాయి. బాప్దాదా పిల్లలను సన్ముఖంలో చూస్తూ 16 రెట్ల ప్రియ స్మృతులు ఇస్తున్నారు. వరదానము: మీ పూర్వజ స్వరూపం యొక్క స్మృతి ద్వారా సర్వాత్మలను శక్తిశాలిగా చేసే ఆధార ఉద్ధారమూర్తి భవ. ఈ సృష్టి రూపీ వృక్షానికి ఆధారమైన కాండము, సర్వులకు పూజ్యులు, బ్రాహ్మణ నుండి దేవతలైన మీరే.
ప్రతి కర్మకు ఆధారం, కుల మర్యాదలకు ఆధారం, ఆచార పద్ధతులకు ఆధారం పూర్వజులైన మీరే. మీరే సర్వాత్మలకు ఆధారమూర్తులు మరియు ఉద్ధారమూర్తులు, విశ్వ కళ్యాణకారులు, విశ్వ పరివర్తకులు, దాత విధాత వరదాతలు. కాండమైన మీ ద్వారానే సర్వాత్మలకు శ్రేష్ఠ సంకల్పాల శక్తి లేక సర్వశక్తుల ప్రాప్తి కలుగుతుంది. మిమ్మల్ని అందరూ అనుసరిస్తున్నారు కనుక ఇంత పెద్ద బాధ్యతను అర్థం చేసుకొని ప్రతి సంకల్పము మరియు కర్మ చేయండి. ఎందుకంటే పూర్వజాత్మలైన మీ ఆధారం పైననే సృష్టి యొక్క సమయము మరియు స్థితి ఆధారపడి ఉంది. దీని కొరకు కల్పవృక్షం తల్లక్రిందులుగా ఉండేది అనుభవం చేసుకోవాలి. పైన బీజరూపుడు తండ్రిని గుర్తుపెట్టుకోండి, జ్యోతిని. మనము అందరూ బాబా జతలో ఆత్మలందరూ వేర్ల రూపంలో ఉన్నాం. అక్కడి నుండి సృష్టి అంతా మనతో కనెక్షన్లో ఉంది. ఇప్పుడు నేను బీజం నుండి వేర్ల రూపంలో ఉండే మేము బాబా నుండి జ్ఞానము, గుణాలు, శక్తులను పొందుతూ ఉన్న ఆ జ్యోతి నుండి మాలేకి వస్తూ ఉన్నాయి వేర్ల రూపంలో ఉండే జ్యోతులలోకి, ఆత్మలలోకి, బ్రాహ్మణులలోకి. ఇప్పుడు మేము ఈ జ్ఞానం అనేది జలం రూపంలో, దివ్య గుణాలు అనేటటువంటి ఎరువును, సర్వశక్తులు అనే వేడిని మొత్తం నాతో కనెక్షన్ ఉండే కల్పవృక్షానికి అంతటికీ కొమ్మలు, రెమ్మలు, ఆకులు అంతటికీ కూడా నేను వ్యాపింపచేస్తూ ఉన్నాను. బాబా నుండి నేను పొందుతున్న పైన కూర్చోండి వేర్ల రూపంలో మన పైన బాబా ఉన్నారు. బాబా నుండి మనము, మన ద్వారా విశ్వం అనే వృక్షం అంతటికీ వ్యాపిస్తూ ఉన్నాయి. ఇది ఎంత ఎక్కువ అనుభవం చేస్తే అనుభవం చేసుకోవాలి. అలా కూర్చున్నట్టు అనుకోవడం కంటే అనుభవం అనుకునే, ఇలా అనుకోనే బీజ రూపంలో ఈ కల్పవృక్షానికి బీజ రూపుడైన తండ్రి పైన ఉన్నారు. నేను వేర్ల రూపంలో ఉన్నాను. నాతో కనెక్షన్ ఉండే కొమ్మలు, రెమ్మలు, ఆకులు, ఫలాలు, పుష్పాలు అన్నింటికీ కూడా నా ద్వారా జ్ఞానము, గుణాలు, శక్తులన్నీ అందుతూ ఉన్నాయి అని ఎంత అనుకుంటూ ఉంటే, ఎందుకంటే మనం పూర్వజులు, ఆధారమూర్తులు, ఉద్ధారమూర్తులు, విశ్వ కళ్యాణకారులు. మనవి విశ్వాత్మలందరి దగ్గరికి వైబ్రేషన్స్ చేరుతాయి. ఆ జ్ఞానము, శక్తులు, గుణాలతో వారు కూడా సంపన్నంగా కాగలుగుతారు. ఇలా అనుభవం చేయండి అని బాబా చెప్తూ ఉన్నారు. స్లోగన్: ఎవరైతే సర్వశక్తుల రూపీ కిరణాలను, ఇప్పుడు వరదానం ఏముందో అలాంటిదే స్లోగన్ కూడా.
మనం ఇస్తూ ఉండాలి. బాబా నుండి పొందుతూ సర్వశక్తుల రూపీ కిరణాలను నలువైపులా వ్యాపింపజేస్తాము. వారే మాస్టర్ జ్ఞాన సూర్యులు. ఇలా అనుకోండి, బాబా జ్ఞాన సూర్యుడు, జ్ఞాన సూర్యుడి నుండి నేను మాస్టర్ జ్ఞాన సూర్యుడు లేక నక్షత్రం, నాపైన ఆ కిరణాలన్నీ పడుతూ ఉన్నాయి. నేను మాస్టర్ సూర్యనై విశ్వానికంతటికీ ప్రకాశవంతమైనటువంటి కిరణాలను వ్యాపింపజేస్తూ ఉన్నా. అవ్యక్త సూచన: సంకల్పాల శక్తిని జమ చేసుకొని శ్రేష్ఠ సేవకు నిమిత్తులుగా కావటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు. మూడు మాటల కారణంగా కంట్రోలింగ్ పవర్, రూలింగ్ పవర్ తగ్గిపోతున్నాయి. ఇంద్రియాలను కంట్రోల్ చేసుకునే శక్తి, ఏది శ్రీమతమో దాన్ని మాత్రమే మనం పాటించేది, ఆచరణలో తీసుకొచ్చేది రూలింగ్ పవర్ అంటే. ఆ రెండు తగ్గిపోతున్నాయి మూడు మాటల కారణంగా. ఆ మూడు మాటలు వై ఎందుకు, వాట్ ఏమిటి, వాంట్ కావాలి, ఎందుకు ఏమిటి కావాలి కోరికలు. ఈ మూడు మాటలను సమాప్తం చేసి కేవలం ఒక వాహ్ వాహ్ అనే మాటను పలకండి. అప్పుడు కంట్రోలింగ్ పవర్ వస్తుంది. తర్వాత సంకల్ప శక్తి ద్వారా బేహద్దు సేవకు, అనంతమైన సేవకు నిమిత్తంగా అవ్వగలరు. ఓం శాంతి.